ఈ మధ్యన షాలేం రాజ్ అనే ఒక పాస్టరు మల్లెపూలు పెట్టుకునే వారందరూ బజారు మనుషులని, వాళ్ళందరూ విచ్చలవిడిగా తిరుగుతారని, వాళ్ళ పరిశుద్ధులు కాదని మాట్లాడారు. అందుకే ఈ మల్లెపూలు పెట్టుకుని బజారు మనిషి, విచ్చలవిడిగా తిరిగి పరిశుద్ధురాలు కానీ మనుషులంటే ముందు ఈవిడేమో ఒకసారి చూడండి. ఎందుకంటే ఈవిడ కూడా పూలు పెట్టుకుంది, ఈవిడిని మేరీ అంటారు. అయితే ఆవిడ కాదనుకుంటే మరి ఈ మేరీమాత గుడికి వెళ్ళే ఈ క్రైస్తవ ఆడవాళ్ళు మల్లెపూలు పెట్టుకునే వాళ్ళందరూ బజారు మనుషుల, వాళ్ళు పరిశుద్ధులు కాదా? అలాగే ఈ పశ్చిమ గోదావరి జిల్లా గౌరీపట్నం వెళ్ళే క్రైస్తవ ఆడవాళ్ళు పూలు పెట్టుకునే వాళ్ళందరూ కూడా బజారు మనుషులేనా? వాళ్ళు ప పవిత్రాలు కాదా? అలాగే విశాఖపట్నం లో అనేక మేరీమాత టెంపుల్స్ ఉన్నాయి. వాటికి వెళ్ళే క్రైస్తవ ఆడవాళ్ళు కూడా పూలు పెట్టుకుంటారు, వాళ్ళు కూడా పవిత్రాలు కారా? వాళ్ళు బజారు మనుషులేనా? అలాగే గుణదల మేరీమాత గుడికి వెళ్ళే ఆడవాళ్ళందరూ కూడా పూలు పెట్టుకుంటారు, వాళ్ళు కూడా బజారు మనుషులేనా? వాళ్ళకి పవిత్రత లేదా? అంటే మీ దృష్టిలో అపవిత్రాలందరూ ఈ మేరీమాత గుడికి వెళ్ళే వాళ్ళందరైనా, లేకపోతే ఇంకెవరన్నా? అంటే ఈ ఎదవలకే క్రైస్తవంలో చెప్పుకోవడానికి ఏ మంచి లేక హిందుత్వాన్ని ఏదో విధంగా చెడ్డదానిగా చూపించడానికి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ఇలాంటి ఎదవలకి బుద్ధి చెప్పే రోజులు త్వరలోనే ఉన్నాయి. ఇలాంటి వారందరికీ ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. జై శ్రీరామ్.